హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది బేబీ ఫ్రాకు. 2 ఇయర్స్ బేబీకి నేను స్టిచ్ చేసిన ఫ్రాక్ ఇది. అయితే నెక్కి ఎలాంటి లేస్ కానీ పైపింగ్ కానీ అలాంటివి ఏమీ వేయలేదు, ఇలా ప్లెయిన్గా ఉంది. అందుకే నేను ఈ పూసలు స్టిచ్ చేస్తున్నాను. దానికోసము నేను సేమ్ కలరు గ్రీన్ కలర్ దారాన్ని 4 పోగుల మీద తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇలా కింది వైపు నుంచి నెక్కుకి ఇలా షోల్డర్ కింది వైపు నుంచి నీడిల్ని ఇలా తీసుకొని ఈ గోల్డ్ బీడ్స్ని దీనికి ఎక్కించి మళ్ళీ నీడిల్ని కింది వైపుకు దించాలి. ఇప్పుడు లోపల వైపున ఒక నాటు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన పూసలు ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. తర్వాత ఇలా మళ్ళీ 1 ఇంచు లేదా 1.25 ఇంచుల గ్యాప్లో ఇలా ఒక్కొక్క పూసని నెక్కు చుట్టూ కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టుకోవడం వలన రెడీమేడ్ ఫ్రాక్ లాగే ఉంటుంది. మనకి లేస్ కానీ పైపింగ్ కానీ అలా వేయడము ఓల్డ్ అయిపోయింది ప్రతిదానికి. అందుకే ఇలా కొత్తగా ట్రై చేశాను నేను. ఇంతకుముందు కూడా 1-2 ఫ్రాకులకి నేను ఇలాగే పూసలు కుట్టాను, చాలా బాగుందన్నారు. దీనికి వాళ్ళు మనకు ఎక్స్ట్రా మనీ అయితే ఏమి ఇవ్వరు, కానీ కొంచెం నీట్గా చూడటానికి బాగుంటుంది ఫ్యాషన్గా అని చెప్పి నేనే స్టిచ్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఫ్రాకులు కుట్టినప్పుడు నెక్కి ఏం డిజైన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా పూసలతో డిజైన్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా లైన్గా నెక్ చుట్టూ మొత్తం ఇలా కుట్టేసుకోండి. ఇక చూడండి, నేను మొత్తం కుట్టేసాను. ఇక్కడ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని బ్లౌజ్గా స్టిచ్ చేసుకోలేదని చెప్పి పాపకి ఇలా ఫ్రాక్ కుట్టమని చెప్పి ఇచ్చారు నాకు. అయితే 1 లేదా 1.25 మీటరే వస్తుంది కదా బ్లౌజ్లో. నేను ఈ బాడీ వరకు వేరే క్లాత్ తీసుకొచ్చి ఇలా ఫ్రాక్ స్టిచ్ చేశాను. శారీస్లో వచ్చిన బ్లౌజ్ పీసులు చాలా క్వాలిటీ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇలా బేబీ ఫ్రాకుల కింద యూజ్ చేయొచ్చు. బ్యాక్ వచ్చేసి నేను జిప్ ఇవ్వకుండా ఇలా ఉక్సులు పెట్టాను. జిప్పు పెడితేనేమో తొందరగా ఫెయిల్ అయిపోయి తర్వాత యూజ్ అవ్వవు, అందుకే నేను ఇలా ఉక్సులు పెట్టాను. నెక్స్ట్ ఇంకో లంగా జాకెట్ కూడా స్టిచ్ చేశాను. ఇది కూడా ఆ పాపకేను. పోచంపల్లి డిజైన్ క్లాత్ ఇది. 1 మీటర్ క్లాత్తో నేను ఇలా లంగా స్టిచ్ చేశాను. బాడీ పార్ట్కి అయితే నేను వేరే క్లాత్ సేమ్ కలర్ కాంబినేషన్లో రెడ్ కలరే దీని మీదకి మంచిగా సెట్ అవుతుందని చెప్పి రెడ్ కలర్ తీసుకొచ్చి స్టిచ్ చేశాను. అలాగే నెక్కు వచ్చేసి ఇలా స్టార్ నెక్ ఇచ్చేసి లేస్తో డిజైన్ చేశాను. హ్యాండ్స్కి కూడా బుట్ట హ్యాండ్స్, ఇలాగే లేసు 2 లేయర్లో వేసాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.